అందరికీ నమస్కారం. Welcome to Bharati media. అత్త సొమ్ము అల్లుడు దానం అనే ఒక సినిమా మీరు చూసే ఉంటారు. అంటే చూడకపోతే నేను ఒకసారి గుర్తు చేస్తాను. అంటే ఈ సినిమాలో వినోద్ కుమార్, దాంతోపాటు ఆయన వినోద్ కుమార్ గారికి జంటగా మన ఏపీ మినిస్టర్ రోజా గారు, అప్పుడు హీరోయిన్గా ఉన్న రోజా గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎవరైతే మంత్రిగా ఉన్న రోజా గారు హీరోయిన్గా నటించారు. అత్త పాత్రలో వాణిశ్రీ గారు. అంటే ఈ సినిమాలో ఏంటంటే అత్త సంపాదించిన డబ్బులు మొత్తం అల్లుడు దానం చేస్తుంటాడు అందరికీ, అంటే ఫ్రీగా. అంటే ఆవిడ ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులు మొత్తాన్ని ఈయన తీసుకెళ్ళి అందరికీ దానం చేస్తుంటాడు. అసలు ఈ అత్త సొమ్ము అల్లుడు దానం అని ఎందుకు చెప్తున్నాను మీకు డౌట్ రావచ్చు, అక్కడికే వస్తున్నాను. ఒక్కసారి నేను దేని గురించి మాట్లాడుతున్నానో మీకు ఒకసారి చెప్తాను. ఒకసారి చూడండి, ఇది చూడగానే మీకు అర్థమైపోద్ది. ప్రభుత్వ స్థలాలతో పార్టీ చేసుకుంటున్నారు. 433 కోట్ల భూమి 14.71 లక్షలకే వైకాపా కార్యాలయాలకు సర్కారు స్థలాల దారాదత్తం. ఓకే, మార్నింగ్ నేను పేపర్ తీయంగానే కనిపించిందండి ఇది. చాలా వండర్గా ఫీల్ అయ్యాను. అంటే ఏంటి బాబు ఇది, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని అనిపించింది. అంటే నార్మల్గా మొన్న మనం చూసుకున్నట్లయితే మహి వి రాఘవ ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించి 2 ఎకరాల భూమిని హార్సీ హిల్స్లో 2 ఎకరాల భూమిని ఆయనకి ఇచ్చేస్తుంది గవర్నమెంట్. అంటే ఆయన ఏదో ఒక స్టూడియో కట్టుకోవడానికి ఇస్తున్నారు అని చెప్పి ఆయనకి మనకు వార్తలు వచ్చాయి. దీని మీద కూడా చాలా సోషల్ మీడియాలో కానీ చాలా రప్చర్ అయింది దీని గురించి. ఈ వార్త ఎలాగో నడుస్తుండగానే మనం చూసినట్లయితే ఇదనమాట. అంటే ప్రజా అవసరాలను కాదని మరి చౌకగా కేటాయింపు, ఏడాదికి ఎకరాకు 1000 చొప్పున 33 ఏళ్ల పాటు లీజు. అంటే ఎన్ని ఎకరాలు తీసుకుంటే ఒక్కొక్క ఎకరాకి సంవత్సరానికి 1000 రూపాయలు చొప్పున 33 సంవత్సరాలకి లీజు రాయించుకున్నారు. ఎవరు రాయించుకున్నారు? ప్రభుత్వం. అంటే చూసుకున్నట్లయితే చాలా తమాషా కనిపిస్తుంది. వాళ్ళ ప్రభుత్వంలో వాళ్లే ఉన్నారు, వాళ్ళ పార్టీ కార్యాలయాల కోసం. అంటే టోటల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ కార్యాలయాల కోసం వైసీపీ పార్టీ వాళ్ళు అంటే దగ్గర దగ్గరగా మొత్తం ఈ భూమిని ఎకరాకి 1000 రూపాయలు చొప్పున 33 ఎకరాలకు రాయించుకోవడం ఏంటండి? అంటే ప్రభుత్వం చూసుకున్నట్లయితే చాలా సిల్లీగా అనిపిస్తుంది. అంటే దీనికి మీ దీంట్లో ఎవరు లేరు, వాళ్ళకు వాళ్ళే. అంటే గవర్నమెంట్లో తర్వాత గవర్నమెంట్లో కొనసాగుతామా, నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుందా రాదా, దీంట్లో ఉన్నారా లేకపోతే ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితులు వీళ్ళు చేస్తున్నారా, లేకపోతే ఎవరికి తెలుస్తుందిలే అని చేస్తున్నారో ఒక్కోసారి అర్థం కాదు. ఒకసారి అంటే అంతకుముందు కూడా వైజాగ్లో శారదాపీఠానికి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు శారదాపీఠానికి దగ్గర దగ్గరగా 15 ఎకరాల భూమిని ఆయనకి ఇచ్చేశారు. దానికి సంబంధించి అసలు ఆ భూములు కూడా అంటే అక్కడ ఒక్కొక్క ఎకరా 15 కోట్లు పలుకుతుంది. ఆ 15 కోట్లు ఒక్కొక్క ఎకరా అయితే 1,00,000 రూపాయలకే 15 ఎకరాలు శారదాపీఠానికి రాసిచ్చారు. ఎందుకు రాసిచ్చారు అనేది ఒకసారి మనం చూద్దాం. దీనికి సంబంధించి భారతీయ మీడియాలో అంతకుముందు ఎవరైతే పొలిటికల్ అనలిస్ట్ అప్సాన్ రాజేష్ గారు, నేనే మాట్లాడాను ఆయనతో, దానికి అసలు ఎందుకు రాసిచ్చారు ఏంటని ఒకసారి మీరు చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారికి 2019 చాలా మంది ఆయన గెలుపు దోహదం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమందికి పదవులు ఇవ్వడం జరిగింది, కొంతమందికి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు తనకి ఎన్నికలకు ముందు ఎవరెవరైతే ఆనాటి ప్రభుత్వం మీద వ్యతిరేక ప్రచారం చేయడానికి, తనకి అనుకూలమైన ప్రచారం చేయడానికి రకరకాల ముసుగుల్లో పనిచేసిన వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. ఇవాళ మనం విశాఖపట్నం శారదాపీఠం స్వరూపానంద సరస్వతి గురించి మాట్లాడుకుంటాం. ఆయన ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి నేనే రాజశ్యామలేఖం చేసి ఆయన్ని హిందూగా కన్వర్ట్ చేశాను అని చెప్పి ఋషికేశ్లో గంగానదిలో మునకలేయించిన తీరు ఇవన్నీ మనకు తెలుసు. అదే శారదాపీఠం పట్ల కృతజ్ఞతాభావంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ మధ్యకాలంలో విశాఖపట్నంలో భీమిలి దగ్గర అత్యంత ఖరీదైన, అంటే ఎకరం 15 కోట్లు ఖరీదు చేసే 15 ఎకరాల భూమిని ఎకరం 1,00,000 రూపాయలు కేటాయించడం జరిగింది. అంటే 15 లక్షల రూపాయలకి 225 కోట్ల రూపాయలు ఖరీదు చేసే భూమిని విశాఖపట్నం శారదాపీఠాన్ని కట్టబెట్టడం జరిగింది.
15 లక్షలకి అమ్మేశారు.
ఎందుకు కట్టబెట్టారు? వాళ్ళు ఏమని దరఖాస్తు చేశారు? వేద పాఠశాల నిర్మాణానికి, ధర్మ ప్రచారానికి,
విన్నారు కదా, అంటే ఎకరం 1,00,000 రూపాయలకి 15 ఎకరాలు శారదాపీఠానికి రాసిచ్చారు. దానికి అక్కడ ఒక్కొక్క ఎకరం కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఎక్కువ ఉంటుంది, 15 కోట్లు ఉంటుంది. అంటే 225 కోట్ల రూపాయల విలువ చేసే భూమిని వాళ్ళు 15 లక్షలకే శారదాపీఠానికి రాసిచ్చారు. వాళ్ళు వీళ్ళ ముందే మాట్లాడుకుంటారు, శారదాపీఠం వాళ్ళు మీరు ఇలాగ ఒక లెటర్ పంపించండి, దానికి సంబంధించి మేము దీనికి ఒక లెటర్ ఇస్తాము, ఇలాగ వెళ్ళాలి. అది కూడా అసలు ఏంటి, వాళ్ళు వేద పాఠశాల అంటూ ఏదో మాట్లాడుతున్నారు, ఒకసారి విందాం.
ధర్మ అభివృద్ధికి ఈ భూమి మాకు అవసరం అని చెప్పని ప్రభుత్వానికి దరఖాస్తు చేశారు. సహజంగానే అంటే ప్రభుత్వం కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని వేద పాఠశాల కోసం, ధర్మ ప్రచారం కోసం అని చెప్పని జీవోలో మెన్షన్ చేస్తూ భూమి కేటాయింపు చేశారు. కానీ వాళ్ళ మోటివ్ వేరే. భూమి కేటాయింపు వాళ్ళు కోరుకున్నది వేద పాఠశాల నిర్మాణం కోసం కాదు, వాళ్ళకి రెవెన్యూ జనరేషన్ కావాలి. ఆ రెవెన్యూ జనరేషన్ కోసం ఇప్పుడు ఈ పదజాలంతో జీవోలు మెన్షన్ చేసి భూమి కేటాయింపు చేస్తే దాన్ని రేపటి రోజున టూరిజం లేకపోతే రెవెన్యూ జనరేషన్ కమర్షియల్ యాక్టివిటీ దాంట్లో కొనసాగించుకోవడానికి వాళ్ళకి అభ్యంతరకరంగా ఉంటుంది. రేపు రోజున ప్రతిపక్షాలు కానీ పౌర సమాజం కానీ దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయడానికి ఆస్కారం ఉంది. వీళ్ళు వేద పాఠశాల నిర్మాణం కోసం అని చెప్పని ప్రభుత్వం నుంచి అతి చౌక భూమి తీసుకొని ఇప్పుడు ఇందులో రిసార్ట్లు ఇవి పబ్బులు లాంటివి పెట్టారు అని చెప్పని మీరు నేనైనా సరే కోర్టులో ఛాలెంజ్ చేయడానికి ఆస్కారం ఉంది. అందుకోసం ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వానికి మళ్ళీ తిరిగి దరఖాస్తు చేశారు, ఈ జీవోల పద్యాలను మార్చండి.
శారదాపీఠం వాళ్ళు లెటర్ పంపించారు, ఈ జీవోలో పదజాలం మార్చండి అంటే. అంటే ప్రభుత్వం అంటే శారదాపీఠం అవ్వచ్చు, లేకపోతే ఇంకొక పీఠం, ఏదైనా పదజాలం మార్చి రాసి ఏమని పంపించేట్టుగా వాళ్ళు ఉన్నారంటే, అంటే ఎంత ఫ్లెక్సిబుల్గా ఉన్నారు. వాళ్ళకి ఎవరికన్నా ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఏ రకంగా కావాలో ఆ రకంగా గవర్నమెంట్ చేస్తుంటే నిజంగా అది అంతా ప్రజల భూమి, ఎవరిదంటే ప్రజల భూమి, ప్రభుత్వ భూమి. దాన్ని తీసుకెళ్ళి మీకే ఎవరైతే రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే మీకు ఎన్నికల్లో సపోర్ట్ చేసి వీటి కోసమో ఇలా చేయటం అనేది కరెక్ట్ కాదు. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇటు శారదాపీఠం భూములు అవ్వచ్చు, ఒక పక్కన మహీవీరావుకు సంబంధించి ఈ 2 ఎకరాల భూమి వచ్చు, ఇంకా ఇవన్నీ జరుగుతున్న ఈ టైంలోనే ఇదనమాట. అంటే నార్మల్గా పార్టీ అనగానే పార్టీకి కొంత డబ్బు ఉంటుంది, పార్టీ ఫండ్ అవ్వచ్చు, మిగతాది ఏదైనా అవ్వచ్చు, దానికి సంబంధించి డబ్బులు వస్తూ ఉంటాయి. లేదా పార్టీ నడపడానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, సినిమాలు చేసుకొని ఆయన సొంత డబ్బు తీసుకొచ్చి కౌలు రైతులకు సంబంధించి వాళ్ళకి ఎన్నో వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే ఆయన సంపాదించుకున్న డబ్బు దాని మీద కూడా మళ్ళీ ప్రభుత్వం అవ్వచ్చు, దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు సినిమా ఒక చేస్తే సినిమాలో లేకపోతే రాజకీయాలు లేకపోతే పార్ట్ టైం పొలిటీషియన్ అనో ఇలాగ చాలా చేస్తున్నారు. కానీ మీరు మాత్రం మీ వైసీపీ కార్యాలయాలు కట్టుకుంటానికి మాత్రం గవర్నమెంట్ భూములు తీసుకోవాలి. గవర్నమెంట్ భూములు తీసుకుంటారు, దాంట్లోనే చాలా తక్కువకి మీరే దరఖాస్తు చేసుకుంటారు, మీరే రిలీజ్ చేస్తారు. నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్లో అంటే ఎటు పోతుంది, ప్రభుత్వం ఉందా లేదా, ఏం అడిగినా కానీ ఏం చేసినా కానీ ఎవరు పట్టించుకోరు అనో తెలియదు. కానీ ఇవన్నీ వెలుగులోకి వస్తున్నాయి. నిజంగా ఇవన్నీ ప్రజలు చూసిన తర్వాత, ప్రజలు చూసినట్లయితే వాళ్ళు కూడా దీనికి సంబంధించి ఏంటి ఇలా జరుగుతుంది, ఇప్పుడు ఎలక్షన్ టైంలో అందరూ గమనిస్తూ ఉంటారు. ఈ టైంలో ఇలాంటి జీవోలు అవ్వచ్చు, ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ భూములు తీసుకెళ్ళి పార్టీ కార్యాలయాలు కట్టుకోవడం ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. ఇంకొకసారి ఇంకా అసలు ఏంటి ఏంటి అని ముందు ఒకసారి చూద్దాం. ఇది మనం చూసినట్లయితే విశాఖపట్నంలో వైసీపీ ఆఫీస్ అనమాట. చాలా బ్రహ్మాండంగా కట్టుకుంటున్నారు. అంటే జనాలు అడుగుతుంది ఒకటే, ఎవరైతే ప్రజలు ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు అడుగుతారు, ప్రశ్నిస్తారు. కలెక్టరేట్ల నిర్మాణానికంటే సెంటు స్థలం దొరకదు, డిగ్రీ కళాశాలల కోసం అడిగితే భూమి కొరత అంటారు. కానీ వైసీపీ కార్యాలయాలకు మాత్రం అడిగిందే తడువుగా భూమి పుట్టుకొస్తుంది. అవి అల్లాటప్పా భూములు కాదు, అత్యంత విలువైన భూములు. వాటిలో ప్రజా ఉపయోగ పనులను రద్దు చేస్తూ నామమాత్రపు ధరకు కేటాయిస్తూ పార్టీ పేరుతో జగనన్న స్వాహా చేశారు. రాష్ట్రంలో మిగిలిన పనులు పడకేసిన అన్ని జిల్లాల్లో మాత్రం వైసీపీ కార్యాలయాలు రెడీ అవుతున్నాయి. అసలు వింటుంటేనే ఒక వెరైటీగా ఉంది. అంటే మిగతా ఏదైతే గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా కార్యక్రమాలు చేసుకుంటానికి, కలెక్టరేట్లు కట్టుకుంటానికో, అంటే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయడానికో భూములు ఇవ్వమంటే వాళ్ళు ఇవ్వరు. కానీ బట్ ఇక్కడైతే దగ్గర దగ్గరగా 433 కోట్లు, అది చూసినట్లయితే 433 కోట్ల వరకు చేసే ఈ భూములు ఏదైతే ఉన్నాయో కేవలం 14.7 లక్షలకే వైకాపా కార్యాలయాలకు సర్కారు స్థలాలను దారాదత్తం చేస్తున్నారు. దీన్ని నిజంగా ఏమనాలో అర్థం కావట్లేదు. నెక్స్ట్ అసలు ఏ ఏ జిల్లాల్లో ఎంత భూములు ఉన్నాయి, ఏ ఏ జిల్లాల్లో ఎంత భూములు తీసుకొని వాళ్ళు కార్యాలయాలు కట్టుకుంటున్నారు ఒకసారి చూద్దాం మనం. ఓకే, ఇదిగో ఇదనమాట. ఇక్కడ మొత్తం వాళ్ళు ఎంతెంత అనేది మొత్తం ఇచ్చారనమాట. దాంతో చూసుకున్నట్లయితే ఇక్కడ మనం పల్నాడులో అంటే మొత్తం 26 జిల్లాలలో, మొత్తం ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాలలో ప్రతి జిల్లాల్లోనూ వాళ్ళు వైసీపీ కార్యాలయం కట్టుకుంటానికి గవర్నమెంట్ భూమిని తీసుకున్నారు. పల్నాడులో జిల్లా కేంద్రం పేరు, భూమి ఎకరాల్లో, మార్కెట్ విలువ 33 ఏళ్లకు ప్రభుత్వానికి చెల్లించేది. పల్నాడు జిల్లా మనం ఒకసారి చూసుకున్నట్లయితే 1.5 ఎకరాలు అంటే ఎకరన్నర భూమి తీసుకున్నారు. మార్కెట్ విలువ 15 కోట్ల రూపాయలు, కానీ 49,500 రూపాయలు, 49,500 రూపాయలకు వాళ్ళు తీసుకున్నారు. మచిలీపట్నం మనం తీసుకున్నట్లయితే ఇక్కడ 2 ఎకరాలు తీసుకున్నారు. మార్కెట్ విలువ ఇక్కడ 70 కోట్లు, కానీ 66,000 రూపాయలకి తీసుకున్నారు. విజయవాడ తీసుకున్నట్లయితే 1.10, దాంతోపాటు మార్కెట్ విలువ ఇక్కడ 55 కోట్లు, కానీ 36,300 రూపాయలకి తీసుకున్నారు. తూర్పుగోదావరిలో 2 ఎకరాలు, అక్కడ మార్కెట్ విలువ 48 కోట్లు, కానీ 66,000కి తీసుకున్నారు. దాంతోపాటు ఏలూరులో 2 ఎకరాలు, అక్కడ యొక్క మార్కెట్ విలువ 48.75 కోట్లు, కానీ అది 66,000 రూపాయలకి తీసుకున్నారు. ఇలా తీసుకుంటూ పోతే చాలా ఉందన్నమాట. ఏలూరు, విశాఖపట్నం, పుట్టపర్తి, గుంటూరు, అనకాపల్లి, విజయనగరం, బాపట్ల, కడప, కోనసీమ, ప్రకాశం, తిరుపతి, పార్వతీపురం, కర్నూలు, శ్రీకాకుళం, అనంతపూర్, ఇట్లా మొత్తం మనం చెప్పుకుంటూ పోతే ఇవన్నీ అంటే మార్కెట్ విలువలు చూస్తేనో కోట్ల రూపాయలు ఉన్నాయి, కానీ ఇక్కడ చూస్తే మనకి వేలల్లో ఉంది. ఇలా మొత్తం 26 జిల్లాల్లోనూ హ్యాపీగా పార్టీ కార్యాలయాలు కట్టుకుంటున్నారు ప్రభుత్వ భూములతో. నిజంగా ఇవి చూసినట్లయితే ప్రజల్లో ఏంటి ఇలా జరుగుతుంది, ఎలక్షన్స్ రాబోతున్నాయి, వాళ్ళు కూడా ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. ప్రభుత్వం అవ్వచ్చు, ఇది ప్రభుత్వం ఎవరికైనా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అవ్వచ్చు, లేకపోతే కలెక్టరేట్లో, లేకపోతే అనాథాశ్రమాలు, లేకపోతే ఇంకోటో, లేకపోతే రెవెన్యూ జనరేట్ చేయడానికి, అంటే పర్యాటక రంగం డెవలప్ చేయడానికో, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఏదన్నా డెవలప్మెంట్కి సంబంధించి భూములు ఇచ్చే వెసులుబాటు గవర్నమెంట్కి ఉంటుంది. కానీ ఆయనే పార్టీ అధ్యక్షుడు, ఆయనే ముఖ్యమంత్రి, వాళ్ళ పార్టీకి ఏం కావాలి అనేది వీళ్ళే ఒక నోటీసో లేకపోతే ఒక లెటర్ పెట్టుకొని వాళ్ళే ఇష్యూ చేసుకొని 26 జిల్లాల్లో ఇలా ప్రభుత్వ భూముల్ని పార్టీ కార్యాలయాలు కట్టుకుంటానికి చేయటం అనేది నిజంగా ప్రజల్లో చర్చ జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి దీని మీద గవర్నమెంట్ ఏ విధంగా స్పందిస్తుంది, లేకపోతే ప్రజలకి ఏ విధంగా సమాధానం చెప్తుంది అనేది మనం చూడాల్సి ఉంది.